WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మీ సొంతింటి కల నెరవేరింది. మీ అమ్మగారు కోరిక గోకర్ణ వెళ్ళడం వల్ల చెప్పారు. మరి మా ఆంధ్ర సొంతింటి కల నెరవేరాలంటే ఏం చేయమంటారు మమ్మల్ని?
అంటే ఒకటి చెప్తానన్న, పరమేశ్వరుడు నాకు గోకర్ణం అనేటువంటి ఒక యాత్ర ద్వారా, ఆయన సందర్శన సౌభాగ్యం ద్వారా నేను చేయించుకున్నటువంటి మోక్షనారాయణ బలి అనేటువంటి ఒక దీని ద్వారా నా సంకల్పం అదే. అంటే మా అమ్మగారికి వయసు పెరిగిపోతుంది, ఆమెకి సొంత ఇంట్లో ప్రాణం పోవాలి అనేటువంటిది ఆమె కోరిక, ఎవరికైనా ఉంటుంది. నా చిరకాల వాంఛ, మమ్మ చివరి కోరిక, ఈ రెండు నెరవేర్చింది ఎవరు అంటే సాక్షాత్ గోకర్ణంలో ఉన్న మహాబలేశ్వర స్వామి వారే.
అశ్వినుడు.
మోక్షనారాయణ బలి వల్ల మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాతగారు ఆ ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ ఘోష పోయింది. మా నాన్నగారు కూడా 52 ఇయర్స్కే చనిపోయారు. మా ఆయనకి 52 ఉన్నప్పుడే హార్ట్ ప్రాబ్లం వచ్చి చనిపోయారు. ఆయన సరైన వైద్యం అందుబాటులో లేక చనిపోయారు అర్ధరాత్రి పూట.
ఓకే.
కష్టపడుతున్నాం, డబ్బులు వస్తున్నాయి, ఖర్చు అయిపోతున్నాయి, చేయాలి, ఇల్లు తీసుకోవాలనుకున్న ప్రయత్నం కూడా 4-5 సార్లు ప్రయత్నం చేసినా కూడా అది విఫలమవుతుంది. ఇలాంటి సమయంలో నిజంగా మహాబలేశ్వరుడి అనుగ్రహంతో మోక్షనారాయణ బలి కార్యక్రమం పూర్తి చేసుకున్నాను. అది కూడాను, దానికి కూడాను కారణం నా సంకల్పం అని కూడా చెప్పను నాన్న. గోవాలో పెళ్లి జరిగితే పెళ్లి చేయించడానికి వెళ్ళి పక్కనే గోకర్ణం కదా అని చెప్పి వెళ్ళాను నేను. అంటే ఆ పెళ్లి చేయించుకున్న దంపతులకి, ఆ కుటుంబానికి కూడా నేను అనుభవిస్తున్నటువంటి సంతోషంలో భాగం ఉంది తప్పనిసరిగా. అంతే కదా, వాళ్ళ ఇంట్లో పెళ్ళి అని చెప్పి వాళ్ళు తీసుకుని వెళ్ళారు పెళ్లి చేయించుకోవడానికి, నాతో చేయించడానికని. అక్కడి నుంచి నేను గోకర్ణం వెళ్ళాను. దాని ద్వారా నేను మంచి స్థాయికి వెళ్ళాను. ఆ స్థాయికి వెళ్ళే ప్రతి దాంట్లో కూడా వాళ్ళకు కూడా భాగస్వామ్యం ఉందని చెబుతా ఆ పుణ్యంలో తప్పనిసరిగా. వాళ్ళ ద్వారా వెళ్ళాం కాబట్టి
వాళ్ళ ద్వారా మీ కర్మ ఆ రోజుకి అట్లా.
ఆ రోజు నిజంగానే వాడు డెస్టినేషన్ మ్యారేజ్ గోవాలో పెళ్ళి అంటే ఓమ్మ గోవాలో పెళ్ళా, వెళ్ళాలా వద్దా అని ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్న వాడిని అనుమానంతో కూడా సర్లే గోవా ఇంతవరకు మనం ఎప్పుడు చూడలేదు, ఒకసారి వెళ్ళొద్దాం, పెళ్లి చేయించడానికి కదా బాగుంటుంది కదా అని చెప్పి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ప్రొద్దున, పెళ్ళి అయిన మరుసటి రోజు ప్రొద్దున హైదరాబాద్ బయలుదేరదాం అనుకుంటే టికెట్ క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుని ఫ్లైట్ టికెట్, అప్పుడు గోకర్ణం వెళ్ళాం.
ఓకే.
మరి దీని అంతలో కారణం కూడా వాళ్ళే కదా.
అవును.
సెప్టెంబర్ 2వ తారీఖు పెళ్ళి, 2018వ సంవత్సరం. వాళ్ళు ఈ వీడియో చూస్తే వాళ్ళు నిజంగా వాళ్ళు కూడా సంతోషపడతారు గ్యారంటీగా. అంటే వాళ్ళు సంతోషపడాలని కాదు, ఉన్నది నిజం కాబట్టి చెప్తున్నా.
అవును.
ఇలా చేస్తే తప్పనిసరిగా ఇటువంటి పరిస్థితుల్లో సొంత ఇల్లు కావచ్చు, స్థలం కొనుక్కొని ఇల్లు కట్టాలనుకునేటువంటి వాళ్ళు కట్టలేని వాళ్ళు కావచ్చు, లేదు సగం ఇల్లు కట్టేసి ఆగిపోతుంటారు, పూర్తి చేయలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా మనలో ఉండేటువంటి నెగిటివ్ కానీ, మన జాతకంలో ఉండేటువంటి కర్మ ఫలితం కానీ, అలాగే స్థలంలో ఉండేటువంటి నెగిటివ్ కూడా దీనికి చాలా వరకు దోహదపడుతూ ఉంటుంది. ఆ స్థలాలు ఇల్లు స్లాబ్ లెవెల్కు వచ్చేస్తుంది నాన్న, ఆగిపోతాయి.
మరలా దాన్ని ఏదైనా స్టార్ట్ చేద్దాము అంటే వాళ్ళ దగ్గర డబ్బులు వస్తుంటే ఖర్చు అయిపోతుంది, డబ్బులు వస్తుంటే ఖర్చు అయిపోతుంటే, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి మాత్రం కలగదు. ఇలాంటి వాళ్ళు కూడా నిజంగా మోక్షనారాయణ బలి అనేటువంటిది చాలా విశేషంగా పనిచేస్తుంది. వెళ్ళిరాండి, నేను చెబుతున్నాను, కరెక్ట్గా సంవత్సరం లోపల 100% సొంతిల్లు కల నెరవేరుతుంది. నిజంగా మనం కోరుకుంటే ఓ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కుంటాం మేము, కోరుకుంటాం మేము, కానీ మనం కోరుకున్న దానికంటే ఎక్కువ ఇస్తాడు మహాబలేశ్వరుడు. నిజంగా నేను కోరుకున్నది డబుల్ బెడ్రూమ్ చాలు అనుకున్నా, నా జీవితానికి జాలి అనుకున్నా. అలాంటిది నేను తీసుకున్న ఉన్న ఇల్లు చెప్పాను కూడా, 1900 SFT ఉంటుంది, 4 బెడ్రూమ్స్, దాన్ని త్రిబుల్ బెడ్రూమ్ చేసుకున్నారు, 2 హాల్స్, ఒక కిచెన్, డైనింగ్ హాలు, 3 వైపులు బాల్కనీ, ఒక అపార్ట్మెంట్ అని పేరే కానీ ఇండిపెండెంట్ హౌస్లో ఉన్నట్టుగానే ఫీలింగ్ ఉంటుంది. ఒక గేట్ ఉంటుంది, లోపలికి వచ్చేస్తే మొత్తం నాదే, ఇంకొకళ్ళ పోర్షన్ ఉండదు. మొత్తం ఇల్లు చూసి నా మేనల్లుడు, అదే మా మేనమామ కొడుకు, తను ఇల్లు కొన్నప్పుడు ఇదే మాట అన్నాడని చెప్పాను కదా, నేను కొనుక్కున్నాను బాబా, నువ్వు ఎప్పుడు కొంటావని. ఆ తర్వాత నా ఇంటికి వచ్చాడు వాడు. ఇంటికి వచ్చి, బాబా ఇల్లు కొనమంటే ఇంద్రభవనం కొన్నామేంటి బాబా అన్నాడు.
<laughs>
నాకు అప్పుడు ఆనందంగా అనిపించింది. అంతవరకు ఏదో ఇల్లు కొనుక్కున్నాను, సెకండ్స్లో తీసుకున్నాను, ఉన్న దాంట్లోనే ఉందాం అనుకున్నా. చిన్న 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 రిపేర్లు చేద్దామని స్టార్ట్ చేశాను, మొత్తం రిపేర్ చేశాను. ఆ ఇల్లు చూసిన తర్వాత ఇంటికి వచ్చి నరఘోష పెట్టకుండా ఎవరు వెళ్ళాల. ఈవెన్ మమ్మ కూడా తట్టుకోలేనంత ఆనందం వేసింది. ఆమె కూడా దగ్గర తీసుకొని, నాన్న ఇలానే ఉండాలి నాన్న, నువ్వు ఇంకా వృద్ధిలోకి రావా నాన్న అంటే ఆవిడ కోరిక నెరవేరింది కదా.
అవును.
ఆవిడ కోరిక తీర్చడమే నా కోరిక. ఓ మాట చెప్పాలంటే అంతమించి వేరే కోరిక లేదు నాకు. అంత ఆనందంతో మా అమ్మగారి ప్రాణం నా సొంత ఇంట్లోనే పోయింది. ఆవిడకి ఇష్టమైనటువంటి ఒక స్థలం ఉంటుంది, ఒక దివాన్ కాట్ ఉంటుంది, అక్కడే పడుకుంటుంది ఎంతసేపటికి. పక్కన సీతారాముల విగ్రహాలు ఉంటాయి. లేచినప్పుడల్లా ఫస్ట్ వాళ్ళని చూస్తుంటుంది, జై శ్రీరామ్ ఉంటుంది, వాళ్ళకి నమస్కారం చేస్తుంటుంది. అక్కడి నుంచి లేచి ఆమె పనులు చేసుకుంటూ ఉంటుంది. ఆ స్థానంలోనే ఆమె ప్రాణం కూడా పోయింది, మా అమ్మగారి ప్రాణం కూడా. ఆ ఇల్లు నిజంగానే ఇది భగవంతుడి సంకల్పం ఏంటంటే, నేను తీసుకున్నది 2018లో ఇల్లు తీసుకున్నా, 19లో గృహప్రవేశం చేసుకున్నాను. మా అమ్మగారి ప్రాణం పోవడం 2023లో పోయింది. ఆవిడ ఆ ఇంట్లో ప్రతి అంగుళం ఆవిడ అనుభవించిందని చెప్తా, ప్రతి అంగుళం. ఇంకా ఆమె తెలియ ప్లేస్ అంటే ఏం లేదు, అంతా తెలుసు ఆమెకి. సో కాబట్టి ఏదో ఇల్లు తీసుకున్న వెంటనే ప్రాణం పోయినా కూడా ఏదన్నా బాధగా ఉండేదేమో, కానీ ఇంట్లో 4 సంవత్సరాల పాటు చక్కగా ప్రశాంతంగా ఉంది ఆమె.
అవును. అవును.
ఆ జీవితం అంతా చక్కగా ప్రశాంతంగా అనుభవించింది. ఆమె కోరికలు ఏదైతే ఉందో, ఆడపిల్లని మంచిగా చూసుకోవాలనేటువంటి కోరిక ఏదైతే ఉందో, నాకు కూడా మా అక్కలంటే చాలా ఇష్టం, మా చెల్లెలంటే ఇంకా ఇష్టం.
అవును.
సో వాళ్ళకి కావాల్సినవన్నీ కూడాను ఆమె చేతులతోనే ఇప్పించాను. నేను ఏ రోజు ఇప్పటికీ కూడాను మా అక్క చేతులకి నేను ఏదైనా ఇవ్వాలనుకుంటే నేను ఇవ్వను. మా అమ్మగారు ఉన్నంతకాలం మా అమ్మగారితో ఇప్పించాను. ఇప్పుడు నా కొడుకులతో ఇప్పిస్తున్నా. అరే మీకు వీళ్ళు మేనత్తలు, జీవితాంతకాలం నేను ఎలా ఉన్నా సరే మీ దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంత వాళ్ళకి ఇస్తూ ఉండాలనే ఒక పద్ధతి నేర్పించాలి. అంతేకాకుండా ఏ ఇంటి ఆడపడుచుకైనా సరే గౌరవం ఇవ్వాలి అనేటువంటి ఒక పద్ధతి నేర్పించాలనే విధానంతో ఇదంతా నిజంగా కేవలం చెప్పాలంటే మా అమ్మగారి ఆలోచన.
అంత మంచి ఆలోచన, అంత పాజిటివ్గా ఉన్న మనిషి కోరిక తీర్చాను కాబట్టి నిజంగా నేను సంతోషంగానే ఉన్నాను. ఆవిడ పోయినప్పుడు కూడా నేను ఏడవలేదమ్మా నిజంగా. అంటే చాలామంది అంటుంటారు నేను చాలా ఎమోషనల్, మా మదర్ అంటే చాలా ఇష్టం. నాకేమనిపించిందంటే రేపటి రోజు నేను కూడా పోతాను కదా, నేను కూడా పర్మనెంట్ అయితే కాదు కదా, ఇది కాలధర్మం, ఈ ధర్మం ఎవ్వరికైనా తప్పదు. ఆవిడ పుట్టింది, సంతోషంగా వెళ్ళింది. ఆ చనిపోయిన తర్వాత పడుకోబెట్టినా కూడాను చక్కగా నవ్వుతూ నిద్రపోతున్నట్టుగానే అనిపించింది తప్పితే ఏ రకమైనటువంటి ఇది లేదు ఆమెలో. అలాంటి మరణం కలుగజేసింది కూడా సాక్షాత్ పరమేశ్వరుడు అని కోరుకుంటా. ఆవిడకి షుగర్ ఉంది, బీపీ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, రిబ్స్ ఫ్రాక్చర్ అయిపోయినాయి, ఇన్ని ఉన్నా ఆమె పనులు చేసుకుంటూ, ఆమె వంట చేసేటప్పుడు కూడా మా ఆవిడ వంట చేస్తూ ఉంటే ఆవిడ చక్కగా కూర్చొని కూరగాయలు కింద కూర్చొని, మళ్ళీ స్టూళ్ళు గీళ్ళు కూడా వాడదామె, కింద కూర్చొని కూరగాయలు తరిగించేంత ఆరోగ్యంగా సంతోషంగా ఆమె ప్రాణం మూసింది. అలాంటి మరణం కూడా భగవంతుడి సంకల్పంతోనే, అనాయాసేన మరణం సునాయాసేన జీవితం అని చెప్పి వేదం ఉంటుంది. ఎక్కడ కష్టాలు లేకుండా, ఒకరి దగ్గర చేజాచకుండా ఉండేటువంటి జీవితం కావాలి. ఏ రకమైనటువంటి కష్టాలు పడకుండా, రోగాల బారిన పడి మంచం మీద పడకుండా చనిపోయేటువంటి మరణం కావాలి అని చెప్పి ఆ శివుడికి అనుగ్రహం కావాలని చెప్పి కోరుకుంటూ ఉంటాం. అలాంటి జీవితం నాకు సాధ్యమైనంత వరకు ఆమెకి ఇవ్వగలిగాను. అది కూడా భగవంతుడి సంకల్పమైన చెబుతాను. కాబట్టి అంటే మన తల్లిదండ్రుల్ని సంతృప్తిపరచడం మన ధర్మం అనుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళకు సొంత ఇంటి కల నెరవేరాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఇలా కన్స్ట్రక్షన్స్ ఆగిపోయినా, స్థలం కట్టుకోవాలి అనుకునేటువంటి ప్రయత్నం ముందుకు వెళ్ళకపోయినా, కొంతమంది గృహప్రవేశం ఇల్లు కొంటారు, గృహప్రవేశం చేయడానికి అవకాశం ఉండదు, ఏదో సంవత్సర సూతకం వల్ల ఏదో సంథింగ్ వాళ్ళకి ఏదో ఉండే ఇబ్బందుల వల్ల ఆగిపోతూ ఉంటారు. అలాంటి వాటికైనా సరే, దేనికైనా సరే మోక్షనారాయణ బలి చేయించండి. తప్పనిసరిగా పరమేశ్వరుడు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. మీతో పాటుగా మహాబలేశ్వరుడు బలాన్ని మీకు తోడుగా ఇచ్చి పంపించి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేస్తాడు ఆయన.
<laughs> చాలా బాగుంది గురుగారు. అంటే మీ ఎక్స్పీరియన్స్ తో పాటు నిజంగా ప్రతి ఒక్కరు అలాగే ఉంటారు. నిజంగా మనకంటే మన పేరెంట్స్కే ఉంటుంది, మనం ఇల్లు కొనుక్కోవాలి, సెటిల్ అవ్వాలని, వాళ్ళ కోరిక తీర్చడం అనేది మన ధర్మం, కనీస ధర్మం అది.
అంతేకమ్మా, అంతే కదా నాన్న. మరి నిజం,
చక్కగా అక్కడికి వెళ్ళొస్తే ప్రతి సంకల్పం నెరవేరుతుంది కదా గురుగారు.
ఏ సంకల్పమైనా తప్పనిసరిగా నెరవేరి తీరాల్సిందే. అక్కడ ఉన్నది ఎవరు? మహాబలేశ్వరుడు కదా.
<laughs> అవును.
మహాబలేశ్వరుడు ఆయన దగ్గర ఉన్న బలాన్ని ఎంతమందికి పంచినా ఇంకా పెరిగేటువంటి బలమే కానీ తగ్గేటువంటి బలం కాదు.
అవును.
ఎంతమంది స్పర్శ తగులుతుందో అంతమంది పునీతులు అవుతున్నారు. అంతమంది పాపాలను ఆయన తీసుకొని హరింపచేసి పుణ్యాన్ని మనకు కలుగజేసి ఆయనలో బలాన్ని పెంచుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆయన బలాన్ని మనకు పంచుతూ ఇంకా పెంచుకుంటూ ఉండేటువంటి తత్వమే పెంచుకుంటూ ఉన్నాడు.
మనకు పంచుతూ పెంచుకుంటున్నాడు. <laughs>
కాబట్టి ఆయన దగ్గర కాని పని అంటూ ఏమీ లేదు.
అవును.
అంటే అంతకుముందు కూడా చెప్పాను నాన్న, నాకు శివుడు అంటే ఓకే శివాలయం, శివుడు అభిషేకం చేద్దాం, ఇది నా డ్యూటీగా ఉండేది. నాకు ఎప్పుడైతే గోకర్ణంలో మహాబలేశ్వరుని కనెక్ట్ అయిపోయానో నా తల్లి తండ్రి లేరు, కానీ నాకున్నారు. ఎవరు అంటే సాక్షాత్ శివుడు, పార్వతి, అంతే వీళ్ళే. అక్కడ ఉండేటువంటి అమ్మవారు తామ్రగౌరి, మహాబలేశ్వరుని నా తల్లిదండ్రులుగా ఇప్పటికీ నేను భావిస్తూనే ఉన్నాను. అంటే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరం అని చెప్పి చెబుతూ ఉంటాం మనం కదా.
అవును,
ప్రపంచం మొత్తానికి కూడా తల్లిదండ్రులు ఎవరంటే పార్వతీ పరమేశ్వరులు.
పార్వతీ పరమేశ్వర.
అలాంటప్పుడు నాకెందుకు కారు, మా అమ్మ లేదు మా నాన్న లేరు, నేను ఎందుకు బాధపడాలి, నాకు వీళ్ళు ఉన్నారు చాలు, అంతే.
కనెక్ట్ అయిపోతే అదే ఫీల్ వస్తుంది గురువుగారు.
నిజం
నిజంగా భక్తి అంటే అది.
నిజం. నాకు అంటే ఏజ్ ఫ్యాక్టర్ అని కూడా కాదు నాన్న. కొంతమందికి 7 ఏళ్ళకి 8 ఏళ్ళకి ఒక భావన కలుగుతూ ఉంటుంది, కొంతమందికి 50 ఏళ్ళకి కలుగుతుంది, కొంతమందికి 70 ఏళ్ళకి కలుగుతుంది, కొంతమందికి 80 ఏళ్ళకి కలుగుతుంది, కొంతమందికి అసలు కలగకుండా అట్లనే వెళ్ళిపోతుంటారు. దేవుడు భక్తి అనేటువంటిది ఉండదు. నేను ఇన్ని క్షేత్రాలు చూస్తున్నా, కానీ నేను కనెక్ట్ అయిన ప్లేస్ ఏదైతే ఉందో ఆ కనెక్ట్ అయిన ప్లేస్ గోకర్ణం. జీవితాన్ని మార్చినవాడు, నా జీవితంలో వచ్చిన పరమేశ్వరుడు, ఆయనలో నన్ను దగ్గర చేసుకునేటువంటి పరమేశ్వరుడు ఎవరు అంటే గోకర్ణంలో మహాబలేశ్వరుడు. నిజంగా ఎన్నిసార్లు వెళ్ళినా తనివి తీరదు. ఎన్ని రోజులు ఎన్నిసార్లు ఆయన కళ్ళ ముందు కనబడుతున్నాడు కూడా ఆయన.
అవును,
ఎన్నిసార్లు ఆయన స్పర్శ దర్శనం చేసుకున్నా తనివి తీరని ఒక ప్రదేశం, ప్రశాంతత.
చెప్పలేని అనుభూతి గురుగారు, వర్ణించలేమది.
అసలు నిజంగా అది ఈ ప్రపంచంలో ఎక్కడ కలగలేదు నాకు ఇంతవరకు అయితే.
నాకు కూడా గురుగారు.
అంత కరుణామయుడు, దయామయుడు, పరిపూర్ణమైనటువంటి బోళా శంకరుడు మనందరినీ అనుగ్రహించేటువంటి మహాబలేశ్వరుడు
ఎందుకు కనెక్ట్ అయ్యారంటే మీరు మీ ద్వారా ఆయన చాలా మందికి దగ్గర వల్ల ఆ మధ్యలో మీరున్నారు ఖచ్చితంగా అది.
రాసున్నాడు. అలా రాశాడు కాబట్టి నన్ను అంటే ఇంతమంది అప్రోచ్ అవుతున్నారు, ఇంతమంది వెళ్తున్నాం.
అవును,
నిజంగా వీళ్ళందరి కర్మ విముక్తి కూడా
వెళ్ళొచ్చిన వాళ్ళందరూ మంచిగా ఉంటున్నారు, సంతోషంగా
తప్పనిసరి. పని అవ్వదు అనేవాళ్ళు అయితే ఎవరు ఉండరు నాన్న, అది మాత్రం ఖచ్చితమైన మాట.
ఉండరు. అవును,
100%. కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ మనం అనుకుంటే కొంతే అనుకుంటాం, ఆయన ఇచ్చేదానికి అంతే లేదు, అంతే అసలు అంతే ఉండదు.
ఆయన తెలుసు మనకేమి ఇవ్వాలో, ఎప్పుడు ఇవ్వాలో, అంతే ఉంటుంది.
ఆయన ఇచ్చే ఆనందానికి మనం కోరుకుంటే కొంత ఆనందాన్ని కోరుకుంటాం, ఆయన ఇచ్చేదానికి అంతమే లేదు.
అవును అవును <laughs>
అనంతమైనటువంటి ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి వాడే గోకర్ణ మహాబలేశ్వరుడు.
అవును. మీరు నైట్ అంతా చెప్పమన్నా శివుడి గురించి ఎలానే చెప్తారు,
అస్సలు గోకర్ణం గురించి మొత్తం ఇట్లా అని కూర్చొని చెప్తూ ఉండమన్నా చెప్తా గ్యారంటీ.
చెప్తూ ఉంటారు. అవును, అవదు వీడియో కంటెంట్ కూడా అవదు.
అస్సలు ఆయన పరమేశ్వరుడు అమ్మ, ఆయన అనుగ్రహం కలగాలి మనందరికి కూడా.
కలిగింది గురువుగారు మీకు, మీ ద్వారా మా అందరికి ఖచ్చితంగా కలిగిందని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా. నాకైతే ఖచ్చితంగా కలిగింది.
నాకు ఇంతమంది ద్వారా నాకు ఇన్నిసార్లు కలుగుతుంది, ఇంతమంది ద్వారా ఇన్నిసార్లు కలుగుతుంది.
అవును అవును, కాదనకుండా వస్తుంటారు మీరు వెళ్ళినప్పుడు ప్రతిసారి.
ఇక మరలా మరలా చూస్తే అతిశయోక్తి అనుకుంటారు. మీతో వచ్చినటువంటి దర్శనం అక్కడి నుంచి అదే దర్శనం చేసుకుంటూ మొదలుపెట్టాను నేను, అదే దర్శనానికి వెళ్తున్నా.
<laughs>
అంటే నాకు ఈ సమయానికి ఈ దర్శనం ఉంటుందన్న ఇది కూడా తెలియదు, మనం వెళ్ళినప్పుడే కలిగింది.
తెలియదు.
అది ఒకళ్ళు సంకల్పించింది కాదు, మనం ఇటు తిరుగుతున్నాం, తిరిగిన వెంటనే చక్కలా ఉన్న బాక్స్ మొత్తం లాగేశారు అనుకున్నాం.
కాదు. అవును, వచ్చేసే ముందే మనం వచ్చేద్దాం అనుకున్నాము, మనకు తెలియదు తీస్తారని కూడా.
అనగానే నాకేదో ఆ వజ్రాల గుట్ట దొరికినట్టే,
మీరు 2-3 సార్లు టచ్ చేసి మళ్ళీ వచ్చేసేటప్పుడు కూడా పడిపోయారు దాని మీద. అంటే చిన్నపిల్లలు అది ఆ తత్వం కనిపించింది మీ ఫేస్ లో, అది కనిపించింది నాకు.
నా ఏదో తాయిలం దొరికితే కనుక ఎలా వినపడతా. నా చిన్నవాణ్ణి పెద్దవాణ్ణి తీసుకెళ్ళినప్పుడు కూడా, మా బాబుని తీసుకెళ్ళినప్పుడు కూడా చెప్పా, రే ఇలాంటి దర్శనం దొరుకుతురా నాన్న, నాన్న పట్టుకుంటారా పట్టుకుంటారా.
అవును అవును
ఆయన్ని పట్టుకుంటే మనల్ని పట్టుకున్న కర్మలు మొత్తం విముక్తి కలుగుతాయి.
అవును గురువు,
ఎవరిని పట్టుకుంటే మన కర్మ విముక్తి కలుగుతుందో ఆయన అక్కడ ఉన్నాడు.
అవును
ఆయన పట్టుకుంటే చాలు, అన్నీ విడిచిపోతాయి. కావలసినవన్నీ మనకేం కావాలో పరమేశ్వరుడి సంకల్పంతో అన్నీ మన జీవితంలో చక్కగా సమకూరుతాయి.
అవును
ఇంత ఆనందంతో చెప్తున్నాను అంటే ప్రతి ఒక్కరికి ఆనందం కావాలనే చెప్తున్నాను.
అవును,
కలగాలి, తప్పనిసరిగా ఆనందం కలగాలి ప్రతి ఒక్కరూ
ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలనే కదా టెంపుల్కి వెళ్ళండి అని చెప్తాను.
తప్పనిసరిగా.
లేకపోతే మనకి ఇందులో ఏముంది గురువు గారు, మనకి అందరూ హ్యాపీగా ఉండాలని.
అంతే కదా. అక్కడ ఉండే పాజిటివ్ వైబ్స్ ఎలా ఉంటాయి నాన్న, అసలు లోపలికి వెళ్తుంటేనే ఏదో ఒక పవర్ స్టేషన్కి వెళ్ళినట్టుగా ఉంటుంది అక్కడ.
అవును అవును అవును
కొన్ని ల్యాక్స్ వాట్స్ కనుక పవర్ ఎట్లా జనరేట్ అయ్యే ప్లేస్లో ఎలా ఉంటుందో అంత పవర్ ఉంటుంది.
అవును
లోపలికి వెళ్ళిపోతుంటేనే ఒక రకమైనటువంటి ఆనందం. అసలు మన ఫేస్, మన ముఖ కవలికలు మారిపోతాయి, మన గొంతు మారిపోతుంటుంది, మన కోరికలు మారిపోతుంటాయి, మన ఆలోచన మారిపోతుంటుంది.
అవును అవును
కేవలం అక్కడ ఆయన మీద పడి మనం నమస్కారం చేసుకోవడం ఒక్కడే తరువాయి, అంతే.
అంతే. మీకు చెప్తూ ఉంటే ఇంకా మీ ఫేస్ లో ఆ వైబ్రేషన్ కనిపించేస్తూ ఉంది ఇంకా.
చాలా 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 ఆనందంగా ఉంటుంది. అని తలుచుకుంటుంటేనే ఆనందం.
అవును, చక్కగా అందరూ వెళ్ళండి. అవకాశం అంటే ఈసారి గురుగారు 29th start అవుతున్నారు హైదరాబాద్ నుంచి వెళ్ళండి. గురుగారు ఈ మన నెంబర్స్ రకరకాల మంది ఒక్కసారి క్లారిటీ. ఇది గురుగారు అఫీషియల్ ఛానల్ అండి, గురువుగారిదే. ఈ నెంబర్ వచ్చేది మాత్రం గురుగారు ఆఫీస్ నెంబర్, దీనికి కాంటాక్ట్ చేయండి.
దయచేసి చెప్తున్నాను, ఈ అంటే మేము చేస్తున్న వీడియోలకి వేరే వాళ్ళు ఎవరో మార్ఫింగ్ చేసి వాళ్ళ నెంబర్లు పెట్టుకొని చాలామంది కూడా, అంటే ఇక్కడ ఆర్థికం ఒకటే మేము ఆలోచించడం లేదు, జనాలు మోసపోకూడదు, భక్తులు అనేటువంటి వాళ్ళు మోసపోకూడదు అనేటువంటి ఒక కేవలం ఆ సంకల్పంతోనే చెప్తున్నాను నేను. దయచేసి ఈ ఛానల్ ఫుల్ వీడియోలో వచ్చేటువంటి నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి తప్పనిసరిగా. దేనికంటే వేరే వేరే కొంతమంది ఇన్స్టాగ్రాముల్లో ఎవరో కోయిదోర్లు కానీ కొంతమంది ఉన్నారు, నెంబర్లు వాళ్ళ సొంత నెంబర్లు వేసేసుకుని వాటి మీద మోసం చేస్తున్నారు జనాన్ని. దయచేసి మీరు బాగుండాలి, మీరు మంచిగా ఉండాలి, మీకు కావాల్సిన సూచన మా ద్వారా కోరుకుంటున్నప్పుడు నా ద్వారానే మీకు అందాలి అనేటువంటి ఒక సంకల్పంతో చెప్తున్నాను. దయచేసి వేరే వేరే ఇన్స్టాగ్రామ్లో వాటిలో వచ్చేటువంటి నెంబర్ల మీద మీరు ఆధారపడకండి. దయచేసి కేవలం ఫుల్ వీడియోలో వచ్చేటువంటి నెంబర్ తీసుకోండి, ఆ నెంబర్తో మీరు తప్పనిసరిగా కాంటాక్ట్ అవ్వండి, మీరు నన్ను కలవగలిగేటువంటి అవకాశం కలుగుతుంది. అలాగే
చాలా మంది గురుగారు విజయవాడ, ముఖ్యంగా వైజాగ్, ఆ రెండు కాదు, అన్ని చోట్ల నుంచి మనకి కాల్స్ వస్తున్నాయి. బెంగళూరు, కర్ణాటక, ఏపీ, ఇంకా రాలేని కాల్స్ అంటూ ఉండట్లేదు, మనం అటెంప్ట్ చేయలేకపోతున్నాము.
మొన్న మధ్య కూడా నాకు కాల్స్ చేశారు నన్ను. మరి ఇటువైపు కూడా చిత్తూరు, కడప, ప్రకాశం జిల్లా, తిరుపతి, ఇటువైపు నుంచి బెంగుళూరు, ఇక్కడ నుంచి కూడా చాలామంది మీరు ఎప్పుడు వస్తారు, మీరు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని అడుగుతున్నారు నాన్న.
అన్ని చోట్ల నుంచి. అవును, విజయనగరము, శ్రీకాకుళము, ఎప్పుడు వస్తారో ఎప్పుడు వస్తారో అని అడుగుతున్నారు. ఎలాగో రేపు వైజాగ్ మీరు వెళ్తున్నారు కాబట్టి అక్కడ చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకి అవకాశం ఇద్దామని అడుగుతున్నాను నేను.
తప్పనిసరిగా నాన్న. 18వ తారీఖు బయలుదేరుతున్నాం.
రేపు మీకు ఏదో ఓపెనింగ్ కూడా ఉంది కాబట్టి.
ఉంది నాకు విజయవాడలో దర్శనం చేసుకున్న అమ్మవారిని 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు విజయవాడలో కార్యక్రమం ఉంది, అక్కడే ఉంటాను.
విజయవాడ.
ఉదయం 10:30 కల్లా కార్యక్రమాలు మొత్తం పూర్తవుతాయి కాబట్టి 10:30 నుంచి ఎవరైనా విజయవాడ కానీ, విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు కానీ, గుంటూరు వాళ్ళు కూడా, గుంటూరు కూడా చాలా దగ్గర నాన్న, ఎంత జస్ట్ 30 కిలోమీటర్స్.
అవును, గుంటూరు వాళ్ళైతే అమ్మో ఎంతమందో మా ఊరే అండి, మా ఊరే అంటున్నారు.
సో అక్కడ వాళ్ళు కానీ ఎవరైనా విజయవాడలో తప్పనిసరిగా కలవడానికి అవకాశం ఇద్దాం తప్పనిసరిగా.
ఒక 2 days ఉంటారా గురుగారు?
లేదు నాన్న, 19 విజయవాడలో ఉంటాను, 20 మరలా వైజాగ్లో కార్యక్రమం ఉంది కాబట్టి 20, 21 మధ్యాహ్నం వరకు మనం వైజాగ్లో ఉంటాం.
ఉంటారు. ఓకే.
కాబట్టి వైజాగ్లో 20, 21 ఎవరైనా కలవాలి అనుకున్న వాళ్ళు 19వ తారీఖు విజయవాడ, 20, 21 వైజాగ్లో కలవాలనుకునేటువంటి వాళ్ళు ముందుగా నమోదు చేసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు కలవడానికి అడ్రస్ అవి కూడా ఇస్తాను నేను అక్కడ చూసుకున్న తర్వాత.
ఎట్లా బుక్ చేసుకోవాలి గురుగారు ఎవరన్నా మిమ్మల్ని కలవాలి అని?
ముందుగా కాల్ చేసి మన స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫలానా మేము వస్తాము, కాకపోతే ఇక్కడ ఇంకోటి కూడా చెప్తున్నానన్న, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏంటంటే, ఓకే ఎవరికైనా తపన ఉంటుంది, దాంట్లో నేను కాదని చెప్పను. ఒకళ్ళు వచ్చి ఒక కుటుంబంలో అందరి జాతకాలు చూపించాలి అంటే కూడా నాకు ఇన్ని జాతకాలు ఉన్నాయని చెప్పి ముందుగా నమోదు చేసుకుంటే బాగుంటుంది.
అవును
దాన్ని బట్టి మిగిలిన వాళ్ళ సమయం ఇవ్వడం బాగుంటుంది.
అవును
అందరినీ ఒకే సమయానికి రమ్మని చెప్పి కూర్చోబెట్టి వెయిట్ చేస్తే అది కరెక్ట్ కాదు కదా.
అవును, అలానే అవుతుంది మనకి ఆఫీస్లో కూడా.
ఇప్పుడు మన కోసం అని చెప్పేసి వాళ్ళందరినీ ఒకటే సమయంలో కూర్చోబెడితే మన విలువను మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. ఈయన కోసం ఇంతసేపు వెయిట్ చేయాలా? వెయిట్ చేస్తే విలువ,
అంటే మళ్ళీ మళ్ళీ దొరకరన్న ఉద్దేశంతో వాళ్ళు.
వెయిట్ చేయిస్తే విలువ పెరగదు. అందరికి అందుబాటులో ఉంటేనే ప్రేమ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ముందుగా దయచేసి ఇప్పుడు ఒకళ్ళు వచ్చారు, వాళ్ళ ఇంట్లో 2 జాతకాలు చూపించుకోవాలనుకున్నారు, 2 జాతకాలను ముందుగానే నమోదు చేసుకోవడం అనేది ఉత్తమం. అప్పటికప్పుడు అంటే కూడా కష్టం అవుతుంది. ఒక ఫ్యామిలీ వచ్చేసి మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం మొత్తం చెప్పండి, ఒక అపాయింట్మెంట్ మీద అందరికీ చెప్పాలంటే కూడా కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ముందుగా ఎంతమంది కుటుంబంలో జాతకం చెప్పించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ వివరాలు, date of birth, time, place తీసుకొని వస్తే తప్పనిసరిగా వాళ్ళ పరిస్థితులు ఏంటైనా చూసి వాళ్ళు ఏం చేయిస్తే బాగుంటుంది, ఎలా చేయిస్తే బాగుంటుంది అనేది తప్పనిసరిగా మాట్లాడాలి, కలవాలి అనుకొని జాతకం చెప్పించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా కలవచ్చు.
అవును గురు.
19వ తారీఖు విజయవాడ, 20, 21 విశాఖపట్నం.
ముందుగా బుక్ చేసుకుంటే ఓకే, ముందుగా నమోదు చేసుకున్న వాళ్ళకి తర్వాత మీకు లొకేషన్ ఎక్కడికి రావాలి ఏంటి అనేది కూడా మనము చెప్దాము తప్పనిసరి.
నేను చెప్దాం తప్పనిసరిగా, రావచ్చు, కలవచ్చు,
మంచి అవకాశం నిజంగా.
చూద్దాం
మీరున్న విజయ్ షెడ్యూల్స్ లో ఎలాగ వెళ్తున్నారు కాబట్టి అది కలిపేశారు. నేను అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు, చాలా ప్రేమగా అడుగుతున్నారు.
తప్పనిసరిగా నాన్న. అయ్యో అంటే మొన్న వైజాగ్ నుంచి ఒక ఆవిడ వచ్చారు వైజాగ్ నుంచి మన గోకర్ణానికి.
అవును
ఎంత ప్రేమగా మాట్లాడారంటే ఆవిడ, అయ్యా ఎప్పుడు వస్తావయ్యా, చాలా మంది నాన్న ఎప్పుడు వస్తావయ్యా రాయ్యా అంటే ఒక కొడుకును ఒక తండ్రిను అడుగుతుంటే ఎలా ఉంటుందో అంత ప్రేమగా మాట్లాడుతున్నారు నాన్న వాళ్ళు.
అవును, వైజాగ్ వాళ్ళు చాలా మంది వస్తున్నారు గోకర్ణకి. అవును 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 అవును,
మనం ప్రపంచంలో దేనికైనా దాసోహం అవుతారో అవరో నాకు తెలియదు, కానీ వాడు చూపించే ప్రేమకి భక్తికి మాత్రం దాసోహం అవ్వాల్సింది.
ఖచ్చితంగా అవ్వాల్సింది ఎవరైనా.
ఎంత ప్రేమ, ఇంకా అసలు ఎంత ప్రేమ చూపిస్తున్నారు నాన్న వాళ్ళు.
దానికి కూడా అవ్వలేదంటే ఇంక వాళ్ళ మనుషులు కాదు.
కాబట్టి ఎవరైనా సద్వినియోగపరచుకోవచ్చు ఇలాంటి డేట్స్ అయితే, ఈ డేట్స్ అయితే.
చక్కగా వెళ్దాము. దూరంగా హైదరాబాద్ అంటే దూరంగా రాలేము, ఫ్యామిలీ మొత్తము టైం ఉండట్లేదు, జాబ్స్ అనుకున్న వాళ్ళకి లేదు మార్చి.
ఇది మార్చి, మరలా ఫిబ్రవరి కాదు, ఫిబ్రవరి అనుకుంటారు, అందుకని చెప్తున్నాను. మార్చి 19వ తారీఖు విజయవాడ, 20, 21 వైజాగ్.
ఓకే, విజయవాడ వాళ్ళందరూ చక్కగా రావచ్చు, వైజాగ్ వాళ్ళందరూ కూడా చక్కగా రావచ్చు. మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.